ఆ పక్క రోజు ఎవరో వేటగాడు ఒక అడవి పంది మీద బాణం వేశాడు. వేస్తే ఆ బాణం తగిలది బాధతో పందులు చూడండి ఒక రకంగా ఈ అని అరుస్తాయి కదా, అలా అరవడం మొదలుపెట్టింది ఆ అడవి పంది. ఆ పక్క నుంచి వెళ్తూ ఈ కుర్రవాడు చూశాడు. చూసి వీడికి ఆ అరుపు చెవికెక్కేసి ఇంకా ఇదేదో భలే విచిత్రంగా ఉంది అని ఈ ఈ ఈ అంటూ ముందుకు వెళ్ళడం మొదలుపెట్టాడు. మొదలు పెడితే అమ్మవారు ఏం చేస్తారు, పోన్లేరా పర్వాలేదు ఈ అని నువ్వు అన్నావు కదా, పక్కన సున్నా నేను పెట్టుకుని నీకు పాస్ మార్కులు వేసేసి తీసేసుకుంటా అని ఈమ్ అనే బీజాక్షరం చేసేసి ఈమ్ అనే బీజాక్షరంతో వచ్చే శక్తి అంతటిని వాడికి ఇచ్చేసారు అమ్మవారు. ఏం చేశాడు ఆ కురవాడు అంటే ఏమీ చేయలేదు, అమ్మవారి పాదాలు పట్టుకున్నాడు. అంటే అదే చెప్తున్నారు, పరంజానే మాతః త్వదనుసరణం క్లేశహరణం. మనకు కూడా జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి. ఎప్పుడు మనం చేసే దిక్కుమాలిన పని ఏమిటో తెలుసా? కష్టం రాగానే సానుభూతి కోసం ప్రయత్నిస్తాం. ఎప్పుడు కూడా చూడండి, మనకి పెద్ద కష్టం వచ్చిందనుకోండి, ఇంటికి ఎవడొచ్చినా సరే ఏదో తిరుపతి లడ్డు పుచ్చుకొస్తే ఆ లడ్డు పక్కన పెట్టి ఏదో ఒక మాటలో మొత్తానికి